హనుమకొండ జిల్లా గోపాల్పూర్ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే duggirala venkatrao సంస్మరణ సభలో మంత్రి ponnam prabhakar పాల్గొన్నారు. duggirala venkatrao విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ duggirala venkatrao చేసిన సేవలను స్మరించుకున్నారు. ఒక సామాన్యుడిగా రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలర్పించిన వ్యక్తి అని కొనియాడారు. హుజూరాబాద్ శాసనసభ్యుడిగా వారు చేసిన పనులను గుర్తు తెచ్చుకుంటూ వారి ఆశయాలను కొనసాగించాలని మంత్రి కోరారు. అనంతరం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి duggirala venkatrao గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాం. 34 సంవత్సరాల క్రితం వారు స్వర్గస్థులైనారు. 34 సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా ఇలా వెంకట్రావు గారంటే మా ఊరి బిడ్డ, మా ఊరికి ఒక గొప్ప గర్వం అనే విధంగా గ్రామ గ్రామం అంతా వారిని ఏ విధంగా అభిమానిస్తారో నేను గతంలో చాలాసార్లు చూసినా, ఈ రోజు కూడా మళ్ళీ duggirala venkatrao గారి యొక్క సాధారణ జీవితం, పోరాటం, రాజకీయాల్లో తనకంటూ ఒక విధమైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి duggirala venkatrao గారు ఒక